Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే so yummy yummy tasty tasty fried eggs ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలామంది బాయిల్డ్ ఎగ్స్ తినడానికి ఇష్టపడరు కదా, సో ఈ విధంగా చేశారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళ ఫేవరెట్ అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? Let's start. ఇక్కడ ముందుగా అయితే నేను సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. సో ఈ సిక్స్ ఎగ్స్ బాయిల్ చేసుకోవాలన్నమాట. సో బాయిల్ చేసుకున్నాక పొట్టు ఒలిచి పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడైతే ప్రోటీన్ ఎగ్స్ సిక్స్ తీసుకుంటున్నానండి. సో వీటిని బాయిల్ చేసి పొట్టు ఒలిచి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక five to six spoons of oil వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడైతే మన తిరమాతకు వేసుకుందామండి. సో ఇందులోకైతే టూ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, జీలకర్ర కొద్దిగా ఎక్కువే వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకోండి, ఓకేనా. సో తర్వాత వేసుకున్న ఆవాలు జీలకర్ర చిటపట్లాడాలండి. అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను నేను. ఉప్పు చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, మీ ఎగ్స్ క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేస్తున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు వేసుకోవాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత ఆల్వేస్ గ్యాస్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. Not even medium ఫ్లేమ్లో కూడా పెట్టుకోకూడదు అనమాట. ఎందుకంటే కారం పొడి పసుపు అవన్నీ వేసాం కదా, మాడే ఛాన్సెస్ ఉంటాయన్నమాట మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా. వన్ మినిట్ మనం ఫ్రై చేస్తే చక్కగా ఫ్రై అయిపోతుందండి. సో తర్వాత మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టుకొని ఇందులో వేసేయడమే అనమాట.
సో ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే సో మన మసాలా అనేది ఎగ్ లోపలికి బాగా పడుతుందన్నమాట. సో that మన క్రిస్పీనెస్, ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కూడా యాడ్ అవుతుంది. సో ఇక్కడ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోవాలండి మీరు. సో ఫ్రై చేసేటప్పుడు ఆల్వేస్ గ్యాస్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మనం ఎగ్ ఒక సైడ్ ఫ్రైడ్ అయిన తర్వాత గోల్డెన్ కలర్ చేంజ్ అయిన తర్వాత నాలుగు వైపులా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎగ్స్ని లైట్ గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలండి. మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఒక ట్వంటీ మినిట్స్ దాకా మనం ఫ్రై చేసుకోవాలండి. ఎంత ఎక్కువ ఫ్రై చేస్తే అంత క్రిస్పీనెస్ యాడ్ అవుతుంది అనమాట. అంతేనండి, వెరీ వెరీ సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే ఆర్ స్పైసీ ఎమ్మీ రెసిపీ అనమాట. Fried Eggs నంచుకోవడానికైనా రైస్లో లేదంటే అలా ప్లెయిన్గా తినడానికైనా చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో ఖచ్చితంగా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం subscribe to the izmartmuthu YouTube channel. Thank you so much. Subscribe for more. Bye.